Kakinada rural మండలం తూరంగి గ్రామంలో జనసేన, టీడీపీ, బీజేపీ పార్టీ నాయకుల ఆధ్వర్యంలో నిర్వహించిన భారీ ఐదు వందల బైక్ ర్యాలీలో కాకినాడ రూరల్ నియోజకవర్గ జనసేన, టీడీపీ, బీజేపీ పార్టీల ఉమ్మడి అసెంబ్లీ అభ్యర్థి పంతం నానాజీ, కాకినాడ రూరల్ మాజీ ఎమ్మెల్యే కోఆర్డినేటర్ పిల్లి అనంతలక్ష్మి సత్యనారాయణ మూర్తి దంపతులతో కలిసి పాల్గొని తూరంగి గ్రామ ప్రజలకు అభివాదం చేస్తూ ప్రచారం నిర్వహించారు. గాజు గ్లాసు గుర్తుకు ఓటు వేసి అఖండ మెజార్టీతో గెలిపించాలని ఓటర్లను అభ్యర్థించారు. ఈ ర్యాలీలో టీడీపీ నాయకులు కాకినాడ రూరల్ కోఆర్డినేటర్ కటకంశెట్టి బాబీ, నురుకుర్తి వెంకటేశ్వరరావు, జనసేన నాయకులు మల్లాడి రాజేంద్ర, జన సైనికులు, టీడీపీ నాయకులు, బీజేపీ పార్టీ నాయకులు, రాష్ట్ర, జిల్లా, మండల, గ్రామ స్థాయి నాయకులు, వీర మహిళలు తదితరులు పాల్గొన్నారు.
అమ్మా, అయ్యా, మన కూటమి అభ్యర్థి అయినటువంటి మన ఎమ్మెల్యే అభ్యర్థి అయినటువంటి శ్రీ పంతం నానాజీ గారు, మన రూరల్ అభివృద్ధి ప్రదాత అయినటువంటి మీరందరూ కూడా ఆశీర్వదించాలమ్మా.
జై చంద్రబాబు. మన పంతం వెంకటేశ్వరరావు అనే నానాజీ గారు కాకినాడ పార్లమెంట్ అభ్యర్థిగా మన తంగెళ్ల ఉదయ్ శ్రీనివాసబాబు నాయుడు గారు, మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, కోఆర్డినేటర్ పిల్లి అనంతలక్ష్మి సత్యనారాయణమూర్తి దంపతులు, జనసేన, టీడీపీ, బీజేపీ.
ప్రజలందరూ ముందుకు వచ్చారని దయచేసి కార్యకర్తలందరూ ముందుకు రావాలండి. జనసేన కార్యకర్తలు, తెలుగుదేశం కార్యకర్తలు.
ఈరోజు కాకినాడ రూరల్ మండలం తూరంగి గ్రామంలో తిరుగుతూ ఉన్నాం. పిల్లి అనంతలక్ష్మి గారు, సత్యబాబు గారు, అలాగే కో కోఆర్డినేటర్ బాబీ గారు, అలాగే నులుకుర్తి వెంకటేశ్వరరావు, జనసేన నాయకులు, జనసేన బీజేపీ నాయకులు, తెలుగుదేశం నాయకులు అందరూ కూడా కలిసి తిరుగుతూ ఉన్నాం. పెద్ద ఎత్తున తిరుగుతూ ఉన్నాం. మంచి సాయంత్రం నుంచి ప్రతి చోట అపూర్వమైనటువంటి స్వాగతం లభిస్తూ ఉంది. ప్రతి ఒక్కరూ చంద్రబాబు పాలన గురించి ఎదురు చూస్తూ ఉన్నారు. పవన్ కళ్యాణ్ యొక్క ప్రేమ గురించి ఎదురు చూస్తూ ఉన్నారు. గతంలో పిల్లి అనంతలక్ష్మి, సత్యబాబు దంపతులు చేసినటువంటి కొన్ని అభివృద్ధి కార్యక్రమాల గురించి ప్రస్తావిస్తూ ఉన్నారు. మంచినీరు, ప్రత్యేకంగా మంచినీరు ఇచ్చారట గతంలో, దాని గురించి ప్రస్తావిస్తూ ఉన్నారు. ఇప్పటికీ ఇక అప్పటి నుంచి ఇప్పుడు దాకా అభివృద్ధి మళ్ళా నోచుకోలేదని చెప్పి చెప్తా ఉన్నారు. మేము మాటిస్తూ ఉన్నాం. ఇదే మనుషులు ఇవాళ ఎవరైతే వచ్చామో మేము అందరూ కలిసి మేము మాటిస్తూ ఉన్నాం. జూన్ నాలుగు తర్వాత మా ఫస్ట్ ప్రయారిటీ మీ యొక్క తూరంగి గ్రామంలో ఎక్కడైనా సరే మంచినీరు ఎవరికైతే లేదో వారికి మొట్టమొదటిగా మంచినీరు పంపిణీ కార్యక్రమాన్ని మేము చేయబోతా ఉన్నాం. అలాగే చెప్తా ఉన్నాం, మౌలిక సదుపాయాల మీద ప్రప్రథమైన దృష్టి పెట్టబోతా ఉన్నాం. ప్రతి ఇంటికి కూడా వెళ్ళడానికి రోడ్డు, డ్రైను, అలాగే దోమల మందు, బ్లీచింగ్ పౌడరు, తాగునీరు, వీధి వీధి చివర్ల స్ట్రీట్ లైట్లు, వైద్యము, విద్య. వైద్య విషయంలో అయితే మేము ఉమ్మడి మేనిఫెస్టో ఒకటి తలుచుకున్నాం. ఒక బృందాన్ని పెట్టదలుచుకున్నాం మేము. ప్రతి జనరల్ హాస్పిటల్ దగ్గర, ప్రతి జనరల్ హాస్పిటల్ దగ్గర కూడా బృందం ఉంటుంది, పిహెచ్సి దగ్గర కూడా. ఎవరైతే వైద్యానికి వస్తారో వాళ్ళ దగ్గరుండి చే చేయించి పంపించి ఒక బృందాన్ని పెడతా ఉన్నాం. ఎందుకంటే వైద్యం ఎప్పుడు కూడా చాలా ఇబ్బంది పడుతూ ఉంటున్నారు. ఆ టైంలో చాలా టెన్షన్ ఫీల్ అవుతూ ఉంటారు, చాలా ఇబ్బందికి గురవుతూ ఉంటుంటారు, చాలా ఆందోళనకు గురవుతూ ఉంటారు. ఇటువంటి టైంలో అండగా ప్రభుత్వం ఉండాలి. ప్రభుత్వం అంటే లోకల్ గవర్నెన్స్ మేము ఉండాలి. కాబట్టి మేము ఆ విషయంలో మటుకు చాలా ఖచ్చితంగా చేయదలుచుకున్నాం. దీన్ని తెలియజేస్తూ అఖండ విజయం సాధించడానికి మీరు అందరూ ఉపయోగించాలి. గాజు గ్లాసు గుర్తు మీద ఓటేసి అలాగే నాకు, అలాగే ఎంపీ ఉదయ్కి కూడా ఇద్దరికి కూడా ఓటేసి గెలిపించడంగా కోరి ప్రార్థిస్తా ఉన్నాం.
కాకినాడ రూరల్ నియోజకవర్గంలో రెండవ అతిపెద్ద గ్రామం రవణీపేట తర్వాత తూరంగి గ్రామం. ఈ తూరంగి గ్రామం ఇంటింట తిరగటానికి శక్యం కాక మా కార్యకర్తలందరూ కూడా ఏ ప్రాంతాన్ని ఆ ప్రాంతానికి ఏ రోజుకి ఆ రోజు క్యాన్వాసింగ్ చేస్తూ ఎందుకు తెలుగుదేశం పార్టీ జనసేనను బలపరచవలసి వచ్చింది, ఎందుకు సైకిల్ గుర్తు లేదు గ్లాసు గుర్తు వేయవలసి వస్తుందన్నది ప్రతి ఇంటికి వెళ్ళి ఇప్పటి వరకు కూడా కార్యకర్తలు అందరూ కూడా జనసేన సైనికులు, బీజేపీ వాళ్ళు, మేము కూడా అన్ని విధాలుగా కూడా ఇంటింటికి తీసుకెళ్ళడం జరిగింది. కానీ ఇవాళ ప్రతి వారికి ఒకసారి రో ముఖం చూపించాలి, ఒకసారి ముఖలిసారితో నమస్కరించి ఓటు అడగాలని ఈ వ్యాన్ మీద ఇంటింట ప్రచారం చేస్తూ ఉన్నాం. ఇక్కడికి వచ్చేటప్పటికి అమితమైన స్వాగతం లభించింది. ప్రతి కార్యకర్త, ప్రతి ఇంట్లో, ప్రతి మహిళ, ప్రతి పిల్ల వచ్చి అందరూ కూడా ముక్కులేస్తాలతో జేజేలు పలుకుతూ పూలమాలతో స్వాగతం పలికారు. దానికి కారణం రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు తెలుగు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు తెలుగుదేశం పార్టీ ఏంటో ఒకటి ఉండి నారా చంద్రబాబు నాయుడు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయి మొట్టమొదటిసారిగా ఈ భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత ఈ తూరంగి గ్రామంకి మంచినిచ్చిన ఘనత తెలుగుదేశం పార్టీకి, పిల్లి అనంతలక్ష్మికి దక్కింది. ఇవాళ ప్రతి దిక్కినా కూడా ఎంతవరకు ఇప్పటి వరకు ప్రయాణించాం అంతవరకు కూడా ప్రజలందరూ కూడా మీరిచ్చిన మంచినీళ్ళు ఆయాల నుంచి ఆగిపోయి ఈ నాలుగు సంవత్సరాల్లో కూడా రోజుకి ఒక గంట కూడా రావటం లేదు అని వాపోతా ఉన్నారు. మేము ఇవాళ ఈ సభాముఖంగా అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాం. జూన్ పద్నాలుగు జూన్ జూన్ నాలుగో తేదీన ఎన్నికలైన తర్వాత ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అవుతారు. ముఖ్యమంత్రి అయిన తర్వాత నానాజీ గారు కానీ, బీజేపీ వారు కానీ, తెలుగుదేశం పార్టీ వాళ్ళు కట్టుకుని అందరూ కూడా కూటగట్టుకుని ఇక్కడున్న స్కీమ్.